ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో నిన్న యష్మి పరిస్థితి చాలా అంటే చాలా దారుణంగా మారింది. అయితే తను ఆఖరికి ప్రేరణతో కలిసి భోజనం కూడా చేయలేకపోయింది. అంతలాగా వచ్చిన పాత కంటెస్టెంట్స్ యష్మిని టార్చర్ పెట్టారని చెప్పుకోవచ్చు. మేము గ్రూప్ గేమ్ ఆడట్లేదు, ఇప్పుడు గ్రూప్ గేమ్ ఆడ ఆడుతున్నారు ఆడుతున్నారు అంటున్నారు. మరి తేజ, అవినాష్, రోహిణి వాళ్ళ ముగ్గురు కలిసి కూడా ఆడేది గ్రూప్ గేమే కదా. వాళ్ళ ముగ్గురు ఎప్పుడైనా వాళ్ళ ముగ్గురిని కాకుండా వేరే వాళ్ళు నామినేట్ చేశారా? చేయలేదు. సో వీళ్ళు ఎందుకు నామినేట్ చేసుకోవాలి వాళ్ళల్లో వాళ్ళు? ఇప్పుడు మరి అవినాష్ ఆ, అవినాష్ గుడ్డుని రోహిణి వేసేసింది. మరి అవినాష్ నెక్స్ట్ వీక్ మరి రోహిణి నామినేట్ చేయాలి కదా. మరి రోహిణితో అంత దెబ్బలాట పడ్డాడు కదా. మరి ఎందుకని వచ్చిన కంటెస్టెంట్ యష్మినిను, ప్రేరణని, నిఖిల్ని టార్గెట్ చేశారంటే ఇది ఖచ్చితంగా ప్రీ ప్లాన్డ్ గేమ్. అంటే వాళ్ళు ఒక మైండ్ సెట్తో వచ్చారు. ఇప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు నా ఆల్మోస్ట్ వన్ వీక్ లేదా టూ వీక్స్ తప్ప, మణికంఠ టూ వీక్స్ ఉన్నాడు, సీత వన్ వీక్ ఉంది. వన్ వీక్లో వైల్డ్ కార్డ్స్ విషయంలో వాళ్ళకంత గొడవలు రావు. సో సీత ఏంటంటే తను ఎందుకు ఎలిమినేట్ అయిపోయింది పాత కంటెస్టెంట్స్ వల్ల అని చెప్పేసి తను ఒక ప్రీఫిక్స్ మైండ్ పెట్టుకుని లోపలికి వచ్చింది బిగ్ బాస్ హౌస్లోకి. అయితే నిన్న ఆఖరికి యష్మి భోజనం కూడా పాపం ఒక్కతే చేసింది, ప్రేరణతో కలిసి తినకుండా. తన పక్కన ఎవరు లేరు. ఇంకా బ్యాటరీస్ అప్పుడు కూడా అవినాష్ వచ్చి బ్యాటరీస్ మార్చాడు. అయితే నిన్న డిస్కషన్ ఏంటి అంటే యష్మి ఆ నిఖిల్ అండ్ రోహిణి పక్క పక్కన నుంచున్నప్పుడు ఏం జరిగింది అంటే, ఆ ఓటింగ్ వేయాలి బిగ్ బాస్ హౌస్లో, ఓటింగ్ వేస్తే ఇదంటే యష్మి నిఖిల్ కాకుండా రోహిణికి వేస్తుంది. ఎందుకు వేస్తుంది? నిఖిల్ యష్మి మధ్య ఏదో ఉంది, వాళ్ళిద్దరూ వాళ్ళ ఫీలింగ్స్తో ఆడుకుంటున్నారని చెప్పేసి నిఖిల్ మీద అనవసరంగా నిందలు వేస్తూనే వచ్చారు. ఆ నిందలు ఎందుకు తనకి తనకి అవసరంలా, నిఖిల్కి అవసరంలా. అందుకని తను ఏం చేసింది, సరే ఓకే నిఖిల్కి వేస్తే కరెక్ట్ కాదని చెప్పేసి రోహిణికి వేసేస్తుంది. నిజంగా తను నిఖిల్కి వేసినా కూడా ఫోర్ ఫోర్ ఓట్స్ అయ్యి టై అవుతుంది. మళ్ళీ మెగా చీఫ్నే ఓటేయమంటారు. మెగా చీఫ్ అవినాష్ కాబట్టి రోహిణికే వేస్తాడు కాబట్టి రోహిణియే మళ్ళీ కంటెండర్ అవుతుంది, అది ఫిక్స్. ఓకే, మ్యాటర్ ఏంటంటే నిన్న ఏమవుతుందంటే ప్రేరణ టీషర్ట్ కూడా చింపుతుంది ఎవరు, యష్మి. అసలు నేను అందరి టీషర్ట్లు చింపుతానని చెప్పి తను ఓపెన్గా చెప్పింది, నేను ఇండివిజువల్ గేమ్ ఆడుతున్నానని చెప్పేసి. అయితే అక్కడ అవినాష్, తేజ వీళ్ళందరూ అంటారు, నిజంగా మొన్న నామినేషన్స్ వాళ్ళు వచ్చి మీ ఇద్దరిని గ్రూప్ గేమ్ ఆడుతున్నారని నాకు చెప్పకపోయి ఉంటే ఈ రోజు నీ నీ టీషర్ట్ ప్రేర నీ టీషర్ట్ ప్రేరణ యష్మి చింపే చింపేదా అని అడిగితే అప్పుడు ప్రేరణ అంది, ఎందుకు మీరు అలా మాట్లాడుతున్నారు, వచ్చే ఏడుగురు కంటెస్టెంట్స్లో ఐదుగురు నుంచి ఆరుగురు కంటెస్టెంట్స్ మా గ్రూపిజం గురించి మాట్లాడారు, మేము వాళ్ళతో ఎంత డిఫెండ్ చేసినా కూడా వాళ్ళు ఆ పాయింట్ ఈ పాయింట్ తిప్పి తిప్పి, ఇంకా సోనియా అయితే నేను చెప్పిందే వినకుండా తను వాదించే తను వాదించే వచ్చే చేసేస్తుంది. మరి అంతమంది వచ్చి నువ్వు చేస్తున్నది తప్పు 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 అని అంటున్నారు. తేజ నువ్వేమైనా తక్కువ, వచ్చిన వాళ్ళు ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తున్నారు. మీరు జాగ్రత్తగా ఉండాలి అంటే, నీ మంచికే చెప్తున్నారు అని అంటే మేము మార్చుకోకుండా ఎలా ఉంటాము? ఆ! ప్రేరణ పొజిషన్‌లో నువ్వుంటే నీకు అర్థమవుతుంది. పదమూడో వారానికి వెళ్ళిపోతున్నాము. ఇంకా మైండ్ ఎలా ఉంటుంది? ఒక పక్కనేమో పేరెంట్స్ వచ్చి నువ్వు బాగా ఆడుతున్నావు అన్నారు. ఎక్స్ కంటెస్టెంట్స్ వచ్చి నువ్వు గ్రూప్ అంటున్నారు. ఎవరిని నమ్మాలి మేము? అందుకే మేము కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నాం. నేను ప్రేరణ, నేను యష్మియే కాదు, నిఖిల్ కూడా అదే స్టేట్లో ఉన్నాడు. వాడికి ఎంత నెగిటివిటీ వచ్చిందా అని వాడు భయపడుతున్నాడు. కప్పు కొట్టక్కర్లేదు, నెగిటివిటీ రాకుండా చూసుకోవాలి కదా. నన్ను అలాగే అంటున్నారు, నువ్వు ఆ మాట వదిలావు, ఈ మాట వదిలావు అని. నేను మార్చుకుంటానని చెప్తున్నాను. అది కూడా తప్పంటే ఎలాగా? యష్మి తన ఇండివిజువల్ గేమ్ ఆడుతుంది. తను నాకు సపోర్ట్ చేస్తే గ్రూపిజం అంటున్నారు, వేరే వాళ్ళకి సపోర్ట్ చేస్తేనేమో నువ్వు మారిపోయావు అంటున్నారు. ఏం చేస్తుంది ప్రే- ఆ యష్మి మాత్రం అంటూ ప్రేరణ చాలా అండగా నిలిచింది. పాయింట్స్ కూడా మాట్లాడింది.